ఈరోజు మనం ఫిఫ్త్ క్లాస్ థర్డ్ లెసన్ కొండవాగు పాఠ్యభాగానికి సంబంధించినటువంటి bits చెప్పుకుందామండి. ఇందులో కూడా నేను ఇంపార్టెంట్ bits మాత్రమే చెప్తున్నానండి, చెక్ చేసుకోండి. కొండవాగు అనే పాటను రచించినది ఎవరు? కొండవాగు అనే పాటను రచించినది ఎవరు? So the answer is Cherukupalli Jamadagni Sharma. Kondavagu అనే పాటను రచించినది చెరుకుపల్లి జమదగ్ని శర్మ. నెక్స్ట్, కొండవాగు అనే పాఠంలో జావేద్ తను చూసిన అందాలను ఎవరికి చెబుతూ లేఖ రాశాడు? కొండవాగు అనే పాఠంలో జావేద్ తను చూసిన అందాలను ఎవరికి చెబుతూ లేఖ రాశాడు? So the answer is Venkat. Kondavagu పాఠంలో జావేద్ తను చూసినటువంటి అందాలను వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి వెంకట్కి చెబుతూ లేఖ రాశాడనమాట. So the answer is Venkat. Next, Gunadala Marymata ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయి? గుణదల మేరీమాత ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయి? So the answer is Vijayawada. Gunadala Marymata ఉత్సవాలు విజయవాడలో జరుగుతాయి. నెక్స్ట్, నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం ఎక్కడ ఉంది? నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం ఎక్కడ ఉంది? So the answer is Nellore. The answer is Nellore. నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం నెల్లూరులో ఉందన్నమాట. నెక్స్ట్, వ్యక్తుల పేర్లు, వస్తువుల పేర్లు, ఊర్ల పేర్లు తెలిపే పదాలను ఏమంటారు? వ్యక్తుల పేర్లు, వస్తువుల పేర్లు, ఊర్ల పేర్లు తెలిపే పదాలను ఏమంటారు? నామవాచకం అంటారు. నామవాచకం అంటారు. వ్యక్తుల పేర్లు, వస్తువుల పేర్లు, ఊర్ల పేర్లు తెలిపే పదాలని నామవాచకం అంటారు. నెక్స్ట్, నేను అనే నామవాచక రూపాన్ని విశేషణ రూపంగా గుర్తించండి. నేను అనేటువంటి నామవాచక రూపాన్ని విశేషణ రూపంగా గుర్తించండి. సో the answer is నా. నేను అన్నది రూపం మారినప్పుడు, విశేషణ రూపంలో మారినప్పుడు అది నాగా అవుతుంది. నేను నాగా మారుతుంది. సో the answer is నా. జననీ జనకుల గొలుచుట అనే పద్యమును ఎవరు రచించారు? జననీ జనకులు గొలుచుట అనే పద్యమును ఎవరు రచించారు? సో the answer is శ్రీనాథుడు. జననీ జనకులు గొలుచుట అనే పద్యాన్ని శ్రీనాథుడు రచించారు. నెక్స్ట్, లంబసింగి అందమైన ప్రదేశం, అది చాలా చల్లగా ఉంటుంది. ఈ వాక్యంలో సర్వనామంను గుర్తించండి.
లంబసింగి అందమైన ప్రదేశం, అది చాలా చల్లగా ఉంటుంది. ఈ వాక్యంలో సర్వనామమును గుర్తించండి. సో the answer is అది. The answer is అది. అది చాలా చల్లగా ఉంటుంది. లంబసింగి అన్నది నామవాచకము, అది అన్నది సర్వనామము. అంటే నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం కాబట్టి ఇక్కడ అది answer. So the answer is అది. నెక్స్ట్, మీరు అనే సర్వనామ పదానికి ద్వితీయ విభక్తి రూపంలో గుర్తించండి. మీరు అనే సర్వనామ పదానికి ద్వితీయ విభక్తి రూపంలో గుర్తించండి. సో the answer is మిమ్మల్ని. మీరు కాస్త ద్వితీయ విభక్తి రూపంలో వచ్చేసి మిమ్మల్ని అవుతుంది. సో the answer is మిమ్మల్ని. నెక్స్ట్, కొండవాగు అనే పాట ఏ ప్రక్రియకు చెందినది? కొండవాగు అనే పాట ఏ ప్రక్రియకు చెందినది? సో the answer is లేఖా ప్రక్రియకు చెందినటువంటిది. కొండవాగు అనే పాట లేఖా ప్రక్రియకు చెందినటువంటిది. కొండవాగు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందినది? కొండవాగు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందినది? సో the answer is లేఖా ప్రక్రియకు చెందినది. కొండవాగు అనే పాఠము లేఖా ప్రక్రియకు చెందినది. నెక్స్ట్, జమదగ్ని అనే కలం పేరుతో రచనలు రచించిన కవి ఎవరు? జమదగ్ని అనే కలం పేరుతో రచనలు రచించినటువంటి కవి ఎవరు? So the answer is Cherukupalli Jamadagni Sharma. Cherukupalli Jamadagni Sharma Jamadagni అనే కలం పేరుతో రచనలు రచించినటువంటి కవి. నెక్స్ట్, కొండవాగు అనే పాఠంలో ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అని ఎవరిని అడిగారు? కొండవాగు అనే పాఠంలో ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అని ఎవరిని అడిగారు? సో the answer is రామాన్ని అడిగారు. So the answer is Ramam. Next, బారులు అనే పదానికి అర్థాన్ని వివరించండి. బారులు అనే పదానికి అర్థాన్ని వివరించండి. సో the answer is వరుసలు. బారులు అంటే వరుసలు అనే అర్థం. నెక్స్ట్, ప్రతి సంవత్సరం విజయవాడ గుణదల మేరీమాత ఉత్సవాలను ఏ నెలలో జరుపుకుంటారు? ప్రతి సంవత్సరం విజయవాడ గుణదల మేరీమాత ఉత్సవాలను ఏ నెలలో జరుపుకుంటారు? So the answer is February.
ఫిబ్రవరి నెలలో జరుపుకుంటారు. So the answer is February. ప్రతి సంవత్సరం విజయవాడ గుణదల మేరీమాత ఉత్సవాలను ఫిబ్రవరి నెలలో జరుపుకుంటారు. నెక్స్ట్, వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పనులు, వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు అనే గేయ పంక్తులు రాసింది ఎవరు? So the answer is Edida Kameswararao. Edida Kameswararao గారు ఈ యొక్క వడగళ్ల పాటని రాశారనమాట. నెక్స్ట్, అరకు అందమైన ప్రదేశం, అది చాలా చల్లగా ఉంటుంది. ఈ వాక్యంలో అది అనే సర్వనామ పదానికి ద్వితీయ విభక్తి రూపాన్ని గుర్తించండి. అరకు అందమైన ప్రదేశం, అది చల్లగా ఉంటుంది. ఈ వాక్యంలో అది అనే సర్వనామ పదానికి ద్వితీయ విభక్తి రూపాన్ని గుర్తించండి. సో the answer is దాన్ని. The answer is దాన్ని. నెక్స్ట్, శ్రీను, నాగేష్ నామవాచక పదాలకు బదులుగా ఉపయోగించే పదాలు ఏమంటారు? సీను, నాగేష్ లాంటి నామవాచక పదాలకు బదులుగా ఉపయోగించే పదాలను ఏమంటారు? సో the answer is సర్వనామం. నామవాచక పదాలకు బదులుగా ఉపయోగించే పదాలని సర్వనామం అంటాము. సో the answer is సర్వనామం. నెక్స్ట్, రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి చెందిన కవి ఎవరు? రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి చెందినటువంటి కవి ఎవరు? So the answer is Edida Kameswararao గారు. ఏడిద కామేశ్వరరావు గారు రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి చెందినటువంటి కవి. నెక్స్ట్, పిల్లల మనస్తత్వ చిత్రాల ప్రధానంగా కథలు రాసిన కవి ఎవరు? పిల్లలు మనస్తత్వ చిత్రాలు ప్రధానంగా కథలు రాసినటువంటి కవి ఎవరు? So the answer is Cherukupalli Jamadagni Sharma. Cherukupalli Jamadagni Sharma. Next, Kondababu అనే పాఠంలో కొంచెం దూరమే కానీ వెళ్ళవచ్చు అని ఎవరు ఎవరితో అన్నారు? కొండవాగు అనే పాఠంలో కొంచెం దూరమే కానీ వెళ్ళవచ్చు అని ఎవరు ఎవరితో అన్నారు? సో the answer is జావేద్తో రామం అన్నాడు. జావేద్తో రామం అన్నాడు. నెక్స్ట్, వడగళ్ళల్లో వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు ఈ గేయ పంక్తులలో శబ్దం ఆధారంగా ఏ అలంకారం ఉందో గుర్తించండి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు ఈ గేయ పంక్తుల్లో శబ్దం ఆధారంగా ఏ అలంకారం ఉందో గుర్తించండి. సో the answer is అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం ఉంది.
నెక్స్ట్, చూడాలనుకోవాలనే గాని ప్రకృతిలో ప్రతి దృశ్యం అందమైనది, వినాలనుకోవాలే గాని ప్రకృతిలో ప్రతి శబ్దం అందమైనది అని ఎవరికి ఎవరు తెలియపరిచారు? సో the answer is Javed వెంకట్కి తెలియపరిచాడు. చూడాలనే కానీ ప్రకృతిలో ప్రతి దృశ్యం అందమైంది, వినాలనే కానీ ప్రతి ప్రకృతిలో ప్రతి శబ్దం కూడా అద్భుతమైనది అని జావేద్ వెంకట్కి తెలియపరిచాడు. భూదేవి గర్భాన మొలకలు మొలిచాయి, క్షణాల్లో జగమంతా పచ్చబడ్డాది. ఈ గేయంలో ఏ అలంకారం ఉంది? భూదేవి గర్భాన మొలకలు మొలిచాయి, క్షణాల్లో జగమంతా పచ్చబడ్డాది. ఈ గేయంలో ఏ అలంకారం ఉంది? సో the answer is అతిశయోక్తి అలంకారం. సో the answer is అతిశయోక్తి అలంకారం. నెక్స్ట్, శ్రీను వాళ్ళ నాన్నగారు కారులో తిరుపతి వెళ్ళారు అనే వాక్యానికి సంబంధించి నామవాచకాలు ఏవి? శ్రీను వాళ్ళ నాన్నగారు కారులో తిరుపతి వెళ్ళారు, ఈ వాక్యానికి సంబంధించినటువంటి నామవాచకాలు ఏవి? So the answer is Seenu, Tirupati, ఇవి రెండు కూడాను నామవాచకాలు. నెక్స్ట్, వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. ఈ గేయ పంక్తిలో ఏ అలంకారం ఉందో గుర్తించండి. వేస వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. గేయ పంక్తిలో ఏ అలంకారం ఉందో గుర్తించండి. సో the answer is స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం ఎందుకంటే వేసవిలో వడగాల్పులు వేయటం అనేది వాటి యొక్క సహజ గుణం. అలానే చల్లకాలంలో అంటే వర్షాకాలంలో చల్లగాలి రావడం అనేది వాటి యొక్క సహజ గుణం. అంటే వాటి వాటి యొక్క సహజ గుణాలను తెలిపడమే స్వభా వారి యొక్క స్వభావాలను తెలపడమే స్వభావోక్తి అలంకారంగా మనం ఇక్కడ చెప్పుకోబడుతున్నాము. నెక్స్ట్, వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పళ్ళు. ఈ గేయ పంక్తులు అర్థం ఆధారంగా ఏ అలంకారం వ్రాయబడుతుందో గుర్తించండి. వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు. ఈ గేయ పంక్తుల అర్థం ఆధారంగా ఏ అలంకారం వ్రాయబడుతుందో గుర్తించండి. సో the answer is రూపకాలంకారం. రూపకాలంకారం. నెక్స్ట్, సింహాసనం లాంటి ఆ బండ మీద కూర్చొని చూస్తుంటే సూర్యకాంతి పడి ఆ పాయలన్నీ తళతళ మెరుస్తూ కనిపించాయి. ఈ వాక్యంలోని అలంకారం ఏది? సో the answer is ఉపమాలంకారం. Next, దూరాన ఉన్న ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మల్లా ఉన్నాయి. ఈ వాక్యంలో అర్థం ఆధారంగా ఏ అలంకారం ఉందో గుర్తించండి.
దూరాన ఉన్న ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మల్లా ఉన్నాయి. ఈ వాక్యంలో అర్థం ఆధారంగా ఏ అలంకారం ఉందో గుర్తించండి. సో the answer is ఉపమాలంకారం. ఉపమాలంకారం. Next, తల్లిదండ్రులను సేవించడం కంటే కుమారునికి మరే ఇతర ముఖ్యమైనటువంటి ధర్మం లేదు అన్న మహాకవి ఎవరు? తల్లిదండ్రులను సేవించడం కంటే కుమారునికి మరే ఇతర ముఖ్యమైనటువంటి ధర్మం లేదు అన్న మహాకవి ఎవరు? సో the answer is శ్రీనాథుడు. శ్రీనాథుడు ఈ యొక్క పద్యాన్ని తెలియపరిచాడనమాట. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి టీచర్స్.